Praise the Lord. ఎలా ఉన్నారు? కొంతమంది అనుకుంటూ ఉంటారు, నాకు ఏది చేత కాదు, నేను ఏది చేయలేను, నేను అన్నీ చేయడానికి సమర్థుడను కాను, నాకు జ్ఞానం లేదు అని. మీకు విషయం చెప్పనా? పౌలు ఎప్పుడు తనకి ఏది చేత కదని, ఏం చేయలేడని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకో తెలుసా? తాను నమ్ముకున్న దేవుడు సమర్థుడు కాబట్టి. ప్రభు యొక్క బలము చేత నేను సమస్తము చేయగలను అనుకున్నాడు. So my dear friends and youth, మీరు చేయలేనివి, మీరు సాధించలేనివి, మీకు చేతకానివి ఎన్నో మీ ముందు ఇప్పుడు ఉండొచ్చు. నువ్వు ఏదైతే చేయలేవని అనుకుంటున్నావో అది కేవలం దేవుడు మాత్రమే చేయగలడని ఆయన బలంపై నమ్మకం పెట్టుకోవడం నేర్చుకో. పౌలు గారు ఎప్పుడూ తన సొంత బలం, సామర్థ్యం, పదవి, జ్ఞానంపై ఆధారపడలేదు. ఆయన కేవలం ప్రభు బలంపై నమ్మకం ఉంచాడు. తనకు ఎదురైన ప్రతి క్లిష్ట పరిస్థితుల్లో విజయం సాధించాడు. ఆయన బలంపై ఆధారపడ్డాడు. కాబట్టి నీవు కూడా ఈరోజు ఆయన బలంపై ఆధారపడు. పౌలు గారు చెప్పిన మాటలు మనం కూడా చెప్పగలగాలి. ఏంటంటే, నన్ను బలపరచు వానియందే నేను సమస్తము చేయగలను అని. God bless you.